ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం అగ్రదేశాలను కదిలిస్తోంది. మిడిల్ ఈస్ట్ వార్ జోన్లోకి చైనా, రష్యా ఎంట్రీ ఇచ్చాయి. ఇరాన్పై బల ప్రయోగం చేస్తే ఊరుకోమంటూ యుఎస్కు చైనా, రష్యా హెచ్చరికలు జారీ చేశాయి. ఇజ్రాయెల్కు సపోర్ట్ వెనక్కి తీసుకోవాలంటూ అగ్రరాజ్యంకు అల్టిమేటం జారీ చేశాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులపై చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణ ఉద్రిక్తతలు తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఇజ్రాయెల్కు అమెరికా సపోర్ట్ ఇవ్వడం, ఇరాన్కు మద్దతు చైనా నిలవటం ఇప్పుడు వార్ను మరో స్టేజ్కు తీసుకువెళ్లినట్లయింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా సైనిక జోక్యానికి దిగటం సరికాదని, ఇది అత్యంత ప్రమాదకరమని రష్యా హెచ్చరించింది. మరోవైపు ఇరాన్లోని బుషెహర్ అణు విద్యుత్ కేంద్రంపై ఇజ్రాయెల్ చేసిన దాడిపైన రష్యా స్పందించింది. తక్షణమే దాడులను ఆపాలని ఆ దేశాన్ని కోరింది. లేదంటే చెర్నోబిల్ తరహా విపత్తు సంభవించే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులపై జిన్పింగ్ పుతిన్తో సంభాషించుకున్నారు. ఈ దాడులను అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనగా పేర్కొన్నారు. ఇజ్రాయెల్ దాడులు ఇరాన్ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడమే కాకుండా ఐక్యరాజ్య సమితి నియమాలు, అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధంగా ఉన్నాయని రష్యా, చైనా ఆరోపిస్తున్నాయి. ఇజ్రాయెల్ చర్యలను ఈ రెండు దేశాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.